అందరికీ నమస్తే, welcome to T ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా చాలా వెరైటీ కొబ్బరి అన్నం. ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తుండండి, వీడియో నాలుగురికి షేర్ చేస్తూ ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరి అన్నం తయారు చేసుకోవడానికి ముందుగా మనం నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు అండి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నాను. నార్మల్ రైస్ వన్ గ్లాసు ఇక్కడ నేను ఎలక్ట్రికల్ కుక్కర్లో వేసేస్తున్నాను. రైస్ అనేది కడిగేసుకుందాం. రెండు మూడు సార్లు బాగా కడిగిన వెంటనే కూడా దీంట్లో ఒక్క దాల్చిన చెక్క, చిన్న పీస్ అండి దాల్చిన చెక్క, ఒక యాలక్కాయలు, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా మిరియాలు, ఇవన్నీ వేసేసేసుకొని మీరు ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో సేమ్ గ్లాస్తో ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేను టూ గ్లాసెస్ ఇవన్నీ వేసేసుకొని ఇంకా ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టేసేసి ముందుగా రైస్ ఉడికించేసుకుందాం. ఈ రైస్ అనేది నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను, మీరు కావాలి అనుకుంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. రైస్ ఉడికే లోపల ఇక్కడ నేను కొబ్బరికాయలో ఒక్క హాఫ్ చిప్ప అనేది నేను ఇలాగా మొత్తం తురిమేసేసుకున్నానండి. చక్కగా తురిమినట్టు అయిపోద్ది అనమాట. మిక్సీ జార్లో వేసేసారనుకోండి, ఒక్క తిప్పు తిప్పేస్తే చక్కగా ఇలా అయిపోద్ది. రైస్ అనేది ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలి. పొడి పొడిగా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది కొబ్బరి అన్నంలో. ఈ రైస్ అంతా కూడా ఇలా రెడీ అయిపోయింది. మొత్తం కూడా ఒకసారి ఈ విధంగా పైకి కింది కొంత కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా చల్లారుతుంది. ఇది చల్లారే లోపల ఇప్పుడు మనం కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసేసుకుందాం. కొబ్బరి అన్నం తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే కనుక ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. కానీ గీతో చేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. టూ టేబుల్ స్పూన్ వేసుకోవడం వల్లే చాలా కమ్మగా ఉంటుంది కొబ్బరి అన్నం. మీరు కావాలి అనుకుంటే రెండు కలిపి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. నెయ్యి అంతా కూడా బాగా కాయిపోయిన వెంటనే కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నేను పల్లీలు వేస్తున్నాను. ముందుగా పల్లీలు వేయించుకుందాము. పల్లీలు వేగిపోయిన వెంటనే కూడా ఇట్లా సౌండ్ వస్తుంది, చూస్తున్నారు కదా. ఇలా సౌండ్ వచ్చేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను శనగపప్పు, పోయిన వెంటనే వన్ టేబుల్ స్పూను మినపప్పు. ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి కొబ్బరి అన్నం. ఇదిగోండి ఈ మినపప్పు అంతా కూడా ఇలా వేగిపోయిన మినపప్పు వేగి వెంటనే పచ్చిమిర్చి కూడా వేసాను, మధ్యలో కట్ చేసుకొని వేసుకోండి. హాఫ్ వేగిపోయిన వెంటనే వన్ టేబుల్ స్పూను జీరా. పప్పులన్నీ కూడా బాగా వేగిపోయాయి, చూస్తున్నారు కదా. ఇలా వేగిపోయిన వెంటనే బాగా వేయించుకోవాలండి. ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటుంది కొబ్బరి అన్నం. ఇలా ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇంగువ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి కొబ్బరి అన్నంలో, చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి కూడా వన్ మినిట్ వరకు కూడా ఇలాగే వేయించుకోవాలి. ఈ కొబ్బరి వేయించుకుంటూ ఉండంగానే ఇక్కడ టేస్టీ సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది కరివేపాకు. వేసుకునేటప్పుడే మీకు నెయ్యి అనేది సరిపడకపోతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. అంతా కూడా వేసేసిన వెంటనే కూడా బాగా కలుపుకోవాలి. కూడా దించే ముందు హాఫ్ టేబుల్ స్పూను మిరియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. పౌడర్ యాడ్ చేసిన వెంటనే కూడా ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. సింపుల్గా చాలా టేస్ట్గా తయారు చేసుకునే కోకోనట్ రైస్ చూసారు కదండి, ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.